Hi founders, good evening. మొత్తానికి ఆశార్ నోట్ నుంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. మరి సెప్టెంబర్ మంత్ను మనం లక్కీ మంత్గా చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ ఫోర్టీన్త్ ఆశార్ బర్త్డే ఉంది కాబట్టి ఈ నెలలో ఖచ్చితంగా మనకు కంపెనీ లాంచ్ అవుతుంది. మనం ఎదురు చూస్తున్న అపీల్స్ కూడా వచ్చేస్తాయి. ముఖ్యంగా ఫౌండర్స్, మన ఆదాయంలో ప్రముఖ పాత్ర పోషించేది ట్రాఫిక్ అన్నమాట. ఎందుకంటే ఎంత ఎక్కువ ట్రాఫిక్ వస్తే మనకు అంత మనీ అనేది జనరేట్ అవుతుంది. మరి ఆటో automation అనే విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కాలం ఏ కంపెనీ తీసుకునే automation మీదనే ఎక్కువ ఫోకస్ పెడుతుంది. కాబట్టి మనం ఈ వీడియోలో automation గురించి పూర్తిగా తెలుసుకుందాం.
మన మన కంపెనీ తాలూకా స్ట్రెంగ్త్ ఏంటండి? మనదంతా కూడా డిజిటల్ ప్రొడక్ట్స్, ప్రొప్రైటరీ ప్రొడక్ట్స్. గుర్తుపెట్టుకోండి, డెప్త్ ఫ్రీ కంపెనీ అంటే మన కంపెనీ తాలూకా స్టాండర్డ్స్ ఒకసారి చూడండి. Debt free company, digital products, and moreover very very importantly ఇప్పటి వరకు ఏ కంపెనీ కూడా చేయలేని ప్లానింగ్ మన కంపెనీ చేసిందండి. That is everybody can earn money through this, through online, మన through this through our company. అంటే ఆన్లైన్ లో మన కంపెనీ ద్వారా ప్రతి ఒక్కరు డబ్బులు సంపాదించుకోవచ్చు. Not only founders, even though the consumers, రేపొద్దున రాబోతున్న కస్టమర్స్, వాళ్ళని అఫిలియేట్స్ అంటుంది మన కంపెనీ. The system అంటే అటువంటి డిస్రప్టివ్ సిస్టమ్ అండి. Not only tecnology, మన tecnology ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో తయారయ్యే tecnology అండి. ai automation అండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో automation అంటే ఒక్కసారి ఆలోచించండి, ఇది వెరీ యూనిక్ అండి. ఇప్పటి వరకు కూడా ఏ కంపెనీ ఏ సిస్టమ్ ఎవరి దగ్గర లేదు. ఏ ఏ అంటే automation తాలూకా చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. అమెజాన్ లోని సపోజ్ మనం ఏదైనా ఒక ప్రొడక్ట్ మీకు ఫ్రిడ్జ్ కావాలని మీరు ఈ రోజు సెర్చ్ చేశారు, క్లియర్? అంటే tecnology ఎంతగా డెవలప్ అయింది అనడానికి మీకు ఎగ్జాంపుల్ ఓన్లీ ఏ automation ఎలా ఉంటుంది అనడానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఒక ఫ్రిడ్జ్ కావాలని ఈరోజు మీరు టైప్ చేస్తే ఆ ఫ్రిడ్జ్ ఈ రోజు చూస్తారు, ఏదో కొన్ని చూసారు మోడల్స్, మీకు కొన్ని నచ్చాయి కొన్ని నచ్చలేదు, ఓకే పక్కన పెట్టారు. ఆ తర్వాత మళ్ళీ రేపు వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ ఆ ఫ్రిడ్జ్ కంపెనీల తాలూకు అన్ని కూడా యాడ్స్ మీకు వస్తూ ఉంటాయండి. ఎప్పటి వరకు మీరు ఆర్డర్ బుక్ చేసే వరకు అవి వస్తూనే ఉంటాయి. మరి వాళ్ళకి ఎలా తెలిసిందండి మీరు ఈరోజు ఫ్రిడ్జ్ కావాలని వాళ్ళకి ఎలా తెలిసిందండి? ఎవ్వరు చేయలేదండి automation. అది కూడా అంటే అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో చేస్తుంది. అంటే గూగుల్ is, మనం గూగుల్ సెర్చ్ చేస్తున్నాం అనుకుంటున్నాం కానీ గూగుల్ is searching అస్, మనల్ని గూగుల్ సెర్చ్ చేస్తుంది. tecnology ఆ విధంగా డెవలప్ డెవలప్ అయింది. అటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని ఎనేబుల్ చేస్తూ మనకి రేపొద్దున automation లో ట్రాఫిక్ రాబోతుందండి, automation లో మనకి సేల్స్ రాబోతున్నాయి, automation లో మనకి మనీ రాబోతుంది. ఒక్కసారి ఆలోచించుకోండి. The the strength of the company first point. Okay, next money పరంగా సపోజ్ నిజంగా ఈ వీళ్ళకి శాలరీస్ ఇవ్వాలి అంటే అసలు యాక్చువల్ నేను అది దానికి సంబంధించి ఈ పర్టికులర్ ఒక విధంగా లేట్ అయింది కొంచెం, సార్ కొంచెం ముందు అవ్వలేదు అన్ఫార్చునేట్లీ, మాకు కుదరలేదు. కాబట్టి ఇప్పుడైనా క్లారిటీ ఉంటుందని చెప్తున్నానండి.
ఒక ఎంతమంది కార్పొరేట్స్ రెడీగా ఉన్నారో తెలుసా అండి మన కంపెనీలో ఇన్వెస్ట్ చేయడానికి. ఒక పెద్ద ఒక ఒకనొక పెద్ద కంపెనీ, ఆ పేరు కూడా తెలుసు కానీ చెప్పకూడదు ఓపెన్ సెషన్ లోని. ఆ కంపెనీ onpassive సంబంధించి మేము ఇన్వెస్టర్ గా నేను వస్తాం, మొత్తం అంతా నేను చూసుకుంటా అంటే యాష్ గారు ఎన్డిఏ మన ఎన్డిఏ ఫామ్స్ చూపించి ఈ కంపెనీ పద్నాలుగు లక్షల మంది అని చెప్పారు. అంటే మన కంపెనీలో మన ఫౌండర్స్ కి సార్ ఎంత, యాష్ గారు ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో ఆలోచించండి ఒకసారి. We own our company అంటున్నాం చూడండి. అంటే మనం పాతిక వేల రూపాయలు ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఇటువంటి ఇంటర్నెట్ టూల్స్ తయారు చేసే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ తయారు చేసే పెద్ద కంపెనీకి, the mega company అంటామండి దీన్ని. అటువంటి మెగా కంపెనీకి మనం ఓనర్ అని చెప్పుకుంటున్నామండి. పార్ట్నర్స్ ఫిఫ్టీ పర్సెంట్ పార్ట్నర్స్ కింద. అంటే అలాంటి అవకాశం అండి ఇది. ఫస్ట్ మీకు వచ్చిన అవకాశం ఎలాంటిది అన్నది ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి my dear friends. So ఎవరు కూడా ఎటువంటి అపోహలు వచ్చినా, ఎటువంటి ఏ వచ్చినా కూడా ఏమి ప్యానిక్ అవ్వమాకండి. ప్రతిదీ కూడా ఒక పర్టికులర్ గా, ఒక సిస్టమేటిక్ గా యాష్ సార్ చాలా పర్టికులర్ గా చేస్తున్నారండి. ఎంతో మంది కార్పొరేట్స్ రెడీగా ఉన్నారండి ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి. ఇప్పుడు ఈరోజు సార్కి మనీ తేవాలంటే రెండు నిమిషాల పని. కానీ మనకి మనం ఒక చూడండి, గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో మనం ఎక్కుతామని చెప్పారు యాష్ సార్, గుర్తుపెట్టుకోండి. ఈవెన్ దో అటువంటి రికార్డ్స్ కోసం డెప్త్ ఫ్రీ కంపెనీగా ఉండాలని ఆలోచనలో కూడా యాష్ సార్ ప్లానింగ్ ఉండొచ్చుగా. మన టూల్స్ ఏవైతే ఉన్నాయో పెయిడ్ టూల్స్ రాబోతున్నాయండి. దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఆల్ ఫైవ్ పైనే వస్తాయి పెయిడ్ టూల్స్ రాబోతున్నాయి. ఆ పెయిడ్ టూల్స్ తో పాటు మనకి ఇమ్మీడియట్ గాను ఓ కనెక్ట్ తాలూకా మనకి ఏదైతే మనకి కంపెనీ మనకి పెండింగ్ విత్డ్రాల్స్ ఏవైతే ఇద్దాం అనుకుందో, మనకి ఏవైతే యాపిల్స్ ఇద్దాం అనుకుందో అవన్నీ ఇచ్చిన తర్వాత దాంతో మనం రెన్యువల్ చేసుకుంటాం. అంటే లైఫ్ లో మీరు ఒక్కసారి జోబులోంచి డబ్బులు తీస్తే ఫౌండర్ తర్వాత ఫౌండర్ తర్వాత ఒక పెయిడ్ టూల్ కొనుక్కోవడానికి ఫౌండర్షిప్ తీసుకున్న నైన్టీ సెవెన్ తర్వాత ఒక్కసారి మీరు పే చేస్తే లైఫ్ లాంగ్ నేను మీకు ఇన్కమ్ జనరేట్ చేస్తా అన్నదండి. సో అటువంటి బేస్ లో ఉండి మనం భయపడాల్సిన పని ఉందా? కొన్ని కొన్ని కంపెనీస్ తాలూకా స్టాండర్డ్స్ ఎలా ఉంటాయంటే, ఇప్పుడు టెస్లా లాంటి కంపెనీ చూడండి. ఈ రోజు టెస్లా ఆ సార్ ఎవరైతే ఎలాన్ మస్క్ గారు ఉన్నారో ఒకనొకప్పుడు జీరో స్టేజ్ లోకి వెళ్ళిపోయారు. అది మనందరికీ తెలిసిన విషయం. ఈ రోజు మళ్ళీ టాప్ వన్ లోకి వచ్చారు. tecnology అంటే ఒక్కసారి ఆలోచించండి. వన్స్ ఒకసారి ఆయన ఒక సిస్టమ్ నమ్మారు, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వెహికల్స్ కార్ ని ఒక డిజైన్ చేద్దామని చెప్పి, own drive own driving car ని. ఆ టైంలో ఆయన ఇన్వెస్ట్ చేసే టైంలో దగ్గర దగ్గర హండ్రెడ్ మిలియన్ ఎంతో దగ్గర దగ్గర ఇన్వెస్ట్ చేశారండి ఇనీషియల్లో టెస్లాలో. ఇనీషియల్ డిజైన్ చేసిన తర్వాత ఆ టైంకి ఎవరైనా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా అనుకుంటారు, ఏంటి ఇంత డబ్బు మిలియన్స్ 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 డబ్బులు ఇన్వె ఇన్వెస్ట్ చేస్తున్నావు, కానీ రూపాయి రిటర్న్ లేదండి. కానీ వన్స్ ఒకసారి అది ఎప్పుడైతే ప్లాట్ఫామ్ లోకి ఎంటర్ అయిపోయిందో, అంటే లాంచింగ్ ఎప్పుడైతే జరిగిందో, అతను పెట్టిన పెట్టుబడికి కొన్ని వందల రెట్లు వచ్చాయి. హండ్రెడ్ పర్సెంట్ పైన హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అంటాం. అంటే ఇప్పుడు పది లక్షలు పెట్టారనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ అంటే దగ్గర దగ్గర ఇంకో పది లక్షలు వచ్చినట్టు, అది టూ టైమ్స్ అంటే ఇరవై లక్షలు వచ్చినట్టు. అలాగా కొన్ని టెన్ టెన్ టైమ్ వచ్చింది ఇన్కమ్ ఆయనకి. అంటే లక్ష రూపాయలు పెడితే దగ్గర దగ్గర వంద లక్షలు అనుకోండి, ఆ రేంజ్ రెట్లు వచ్చింది, కొన్ని రెట్లు వచ్చింది ఇన్కమ్ ఆయనకి. ఈ రోజు మళ్ళీ ఆయన టాపర్ అయ్యారు. tecnology ని నమ్మాలండి. టెక్